హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. Guppedantha Manasu ఈ సీరియల్ నచ్చిన ప్రేక్షకులు దాదాపు లేరనే చెప్పాలి. ఈ సీరియల్ అయిపోయి చాలా రోజులు అవుతున్నా దానిలో నటించిన నటీమణులకు ఆ క్రేజ్ ఇంకా తగ్గలేదనే చెప్పాలి. ముఖ్యంగా ముఖేష్ గౌడ్, రక్షా గౌడ్ వీరిద్దరు జోడీ ఆ సీరియల్కే హైలైట్గా నిలిచింది. అంత గొప్పగా నటించారు వీరిద్దరు. ఇదిలా ఉండగా గుప్పెడంత మనసు సీరియల్లో రిషిగా తన సత్తా చాటుకున్న ముఖేష్ గౌడని మధ్యలోనే ఎందుకు తొలగించారు? సినిమాల్లోకి రావాలనుకున్న ముఖేష్ సీరియల్లోకి ఎలా వచ్చాడు? నిజంగా రక్షిత, ముఖేష్ ఇద్దరు ప్రేమించుకున్నారా? అసలు ముఖేష్ గౌడ జీవితంలో ఏం జరిగింది వంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అన్ని కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. రిషి అసలు పేరు ముఖేష్ గౌడ. ఈయన 1994 నవంబర్ 8న కర్ణాటకలోని రామనహల్లిలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. తండ్రి పేరు జగన్నాథ్ గౌడ, తల్లి లక్ష్మీ గౌడ. ముఖేష్ గౌడకి ఒక అక్క కూడా ఉంది. తండ్రి ల్యాండ్ ఇన్స్పెక్షన్ ఆఫీసర్గా పనిచేసేవారు. ఇతని తల్లి హౌస్ వైఫ్గా ఉండేవారు. ఇక ఇదిలా ఉండగా ముఖేష్ గౌడ తండ్రి జాబ్ రీత్యా రామనహల్లి నుంచి మైసూర్కి ట్రాన్స్ఫర్ అవ్వాల్సి వచ్చింది. దాంతో ముఖేష్ బాల్యం మొత్తం కూడా మైసూర్లోనే జరిగింది. ముఖేష్ గౌడ స్కూలింగ్ మొత్తం కూడా మైసూర్లోని మహావీర విద్యా మందిర్లోనే జరిగింది. స్కూల్లో చదివే టైంలో స్కూల్ ఫంక్షన్స్లో నాటకాలు, డాన్సులు వేసేవారు. అలా డాన్స్, నటన అంటే ఎంతో ఇష్టం ఉన్న ముఖేష్ గౌడకి చిన్నప్పటి నుంచే అతను యాక్టర్ కావాలన్న కోరిక బలంగా ఏర్పడింది. అదే విషయాన్ని తన తల్లిదండ్రులు చెప్పగా వారు ముందు నీ చదువు మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి అని హెచ్చరించడంతో తన స్కూలింగ్ మొత్తం కంప్లీట్ చేసి ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యారు. అలా ఇంటర్మీడియట్ చదువుతున్న టైంలో కూడా తన పేరెంట్స్ తెలియకుండా మోడలింగ్ చేస్తూ మిస్టర్ కర్ణాటక అనే షోలో పాల్గొన్నారు. కానీ ఆ షోలో గెలవపోయినప్పటికీ అతనిలో ఎలాగైనా యాక్టర్ అవ్వాలనే కాన్ఫిడెన్స్ అయితే ఎక్కువైంది. అలా ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత తన తండ్రి బీటెక్లో జాయిన్ చేయించారు. కానీ అప్పటికే యాక్టింగ్ అంటే ఎంతో ఇంట్రెస్ట్ ఉండటంతో నేను బీటెక్ చదవలేనని చెప్పి చదువు మధ్యలోనే ఆపేశారు. కానీ పేరెంట్స్ ఎంతో ఒత్తిడి చేయడంతో బీసీఏ డిగ్రీలో జాయిన్ అయ్యారు. అలా తను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్న టైంలోనే తన తండ్రి పక్షవాతం వచ్చి మంచాన పడ్డారు. దాంతో కుటుంబ భారం మొత్తం కూడా తన తల్లి మీదే పడింది. తన తండ్రికి వచ్చే పెన్షన్స్ తోనే వీరి జీవనం గడిచేది. ఇక ముఖేష్ గౌడ చదువు పూర్తయిన తర్వాత జాబ్ వచ్చినా చేయకుండా నేను ఎలాగైనా యాక్టర్ అవుతాను, ఈ జాబ్ చేయడం నాకు ఇష్టం లేదని పట్టుబట్టడంతో ఇక చేసేదేమి లేక తన పేరెంట్స్ ఇద్దరు ఓకే చెప్పారు. అలా యాక్టింగ్ దశగా అడుగులు పెట్టిన ముఖేష్ గౌడకి యాక్టర్ అవ్వాలంటే నాకు దానిలో ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి మొదట దాని గురించి పూర్తి అవగాహన రావాలనే ఉద్దేశంతో ఒక డ్రామా కంపెనీలో చేరి నాటకాలు వేయడం స్టార్ట్ చేశారు. అలా 1 ఇయర్ నాటకాలు వేసి తన యాక్టింగ్ స్కిల్స్ మెరుగుపరుచుకున్నారు. ఆ తర్వాత సినిమాల్లో అవకాశాల కోసం ట్రై చేయగా మొదట అతనికి అవకాశాలు రాలేదు. దాంతో విసుగు చెందిన ముఖేష్ గౌడ ఇక సినిమాలు నమ్ముకుంటే లాభం లేదని భావించి సీరియల్స్లోనైనా అవకాశాలు వస్తాయేమో ట్రై చేయగా కన్నడలో నాగకన్య అనే ఒక సీరియల్లో ఆడిషన్స్ జరుగుతున్నాయని తెలిసి అవకాశం కోసం ట్రై చేయగా అందులో ఒక సపోర్టింగ్ రోల్ చేసే అవకాశం వచ్చింది. ఇక ఆ పాత్రలో నటించడం అతనికి ఇష్టం లేకపోయినప్పటికీ వచ్చిన ఛాన్స్ని మిస్ చేసుకోకూడదని భావించి ఆ సీరియల్లో యాక్టింగ్ చేయడానికి ఒప్పుకున్నారు. అలా ఆ సీరియల్ టీవీలో ప్రసారం అయ్యి మంచి హిట్ అయినప్పటికీ ముఖేష్ పాత్రకి పెద్ద గుర్తింపు రాలేదని చెప్పాలి. ఆ తర్వాత మరో సీరియల్ నటించే ఛాన్స్ వచ్చినా ఆ సీరియల్కి మంచి ఆదరణ లభించలేదు. ఇక దాంతో సీరియల్లో వచ్చిన ఎక్స్పీరియన్స్తో మరలా సినిమాల్లో ట్రై చేయగా ఈషా మహేష అనే సినిమాలో సెకండ్ హీరోగా ఛాన్స్ వచ్చింది. ఈ మూవీలో అందరూ కొత్తవారే కావటం మరియు స్టోరీ కూడా అంతగా బాగోకపోవడంతో 2019లో ఆ మూవీ ఇలా వచ్చి అలా పోయిందనే చెప్పాలి. ఇక అదే టైంలో తన అక్క పెళ్లి జరగడంతో తన తల్లిదండ్రుల దగ్గరుండి చూసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. అంతేకాకుండా సినిమా సీరియల్లో కూడా మంచి గుర్తింపు రాకపోవడంతో తన పేరెంట్స్ చూసుకోవాలంటే డబ్బు కావాలని భావించి జాబ్ చేద్దాం అనుకున్నారు. కానీ అనుకోకుండా అన్నపూర్ణ బ్యానర్ వారి ప్రేమనగర్ సీరియల్ టీము కన్నడ ఆర్టిస్టుల కోసం వెతుకుతున్న టైంలో ఒక ఆర్టిస్ట్ కోఆర్డినేటర్ని అడగగా అతను ముఖేష్ ఫొటోస్ని చూపించారు. అలా ఆ సీరియల్ అతను ఛాన్స్ ఇవ్వడంతో ముఖేష్ వెంటనే ఓకే చెప్పారు. అలా ఆ సీరియల్ ఈటీవీలో ప్రసారమై గొప్ప ప్రజాదరణ లభించిందని చెప్పాలి. దాంతో గుప్పెడంత మనసు సీరియల్ టీము ప్రేమనగర్లోని అతని యాక్టింగ్ చూసి ఛాన్స్ ఇవ్వడం జరిగింది. అతను జోడీగా రక్షాగౌడని ఫిక్స్ చేశారు. ఇక రక్షాగౌడ విషయానికి వస్తే ఈమె కర్ణాటకలోని బెంగళూరులో 1999 ఫిబ్రవరి 15న ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. ఈమె తండ్రి గవర్నమెంట్ ఎంప్లాయీ కాగా తల్లి స్టాఫ్ నర్సుగా పనిచేసేవారు. ఈమెకి ఒక బ్రదర్ కూడా ఉన్నారు. రక్షాగౌడ్కి చిన్నప్పటి నుంచి యాక్టర్ అవ్వాలని కోరిక బలంగా ఉండేది. ఈమెకు ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఎక్కువగానే ఉండేది. అలా ఆమె ఇంటర్మీడియట్ చదివే టైంలోనే రక్షాగౌడ ఫొటోస్ అన్ని కూడా ఒక ఫోటో షూట్ చేసి సినిమా ఆడిషన్స్కి పంపించగా ఆమెకు సినిమాలో ఛాన్స్ రాలేదు. కానీ అదే టైంలో తన తండ్రి తెలిసిన వారు రాధారమణ అనే సీరియల్ చేస్తున్నారు తెలిసి ఆ సీరియల్లో అవకాశం అడగగా రక్షాగౌడకి వెంటనే ఛాన్స్ అయితే ఇచ్చారు. అలా ఆ సీరియల్ 2017లో మంచి ప్రజాదరణ లభించిన నటిస్తే సినిమాల్లోనే నటించాలనే ఆశ ఉన్న రక్షాగౌడ సీరియల్ను వదిలేసి సినిమా అవకాశాల కోసం ట్రై చేస్తూ ఉండేది. ఈ క్రమంలోనే గరుడాక్ష అనే మూవీలో నటించిన ఆ మూవీ పెద్దగా ఆడలేదని చెప్పాలి. ఆ తర్వాత వరుసగా ఛాన్స్లు వచ్చినప్పటికీ కూడా ఆ మూవీస్కి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండడంతో రిలీజ్ కాలేదు. దాంతో మరలా సీరియల్స్లో ట్రై చేయగా ఒక కన్నడ సీరియల్లో నటించే ఛాన్స్ అయితే వచ్చింది. ఇక కన్నడ సీరియల్స్లో కన్నా తెలుగు సీరియల్స్లో నటిస్తే మంచి పేరు డబ్బు వస్తాయని భావించి తనకంటే ముందే చాలామంది తెలుగులో నటించి సక్సెస్ అయ్యారు అని తెలుసుకున్న రక్షాగౌడ తెలుగు సీరియల్స్లో అవకాశాల కోసం ట్రై చేయగా కృష్ణవేణి అనే సీరియల్లో సెకండ్ హీరోయిన్గా ఛాన్స్ అయితే వచ్చింది. ఆ సీరియల్ ద్వారా రక్షాగౌడకి మంచి గుర్తింపు అయితే వచ్చింది. దాంతో స్టార్ మా వాళ్ళు రక్షాగౌడకి గుప్పెడంత మనసులో ఛాన్స్ అయితే ఇచ్చారు. ఇక ఆ సీరియల్ నటిస్తున్న టైంలోనే ముఖేష్ గౌడ రక్షాగౌడకు మధ్య మంచి పరిచయం అయితే ఏర్పడింది. అందులోని వీరిద్దరు కర్ణాటక వారే కావడంతో మంచి ఫ్రెండ్స్గా మారారు. ఇక ఆ సీరియల్లో ముఖేష్ రిషిగాను రక్ష వసుంధరగాను ఆ పాత్రలో ప్రాణం పోసారని చెప్పాలి. ప్రేక్షకులు కూడా వీరిద్దరిని రియల్ లవర్స్గానే భావించారు. అలా వీరిద్దరు ప్రేక్షకుల మధ్యలో మంచి గుర్తింపుని తెచ్చుకున్నారు. ఇక ఇదిలా ఉండగా అదే టైంలో పక్షవాతంతో బాధపడుతున్న ముఖేష్ తండ్రి మరణించడంతో మానసికంగా కృంగిపోయారు ముఖేష్ గౌడ. ఆ టైంలో తన తల్లి అతడికి ఎంతో సపోర్టుగా నిలిచారు. ఇదిలా ఉండగా గుప్పెడంత మనసు సీరియల్లో నటించే టైంలోనే స్నేహితులుగా మారిన వీరిద్దరు కాస్త ప్రేమికులుగా మారారు. అలా ఎక్కడికి వెళ్ళిన వీరిద్దరు కలిసే వెళ్ళేవారు. వీరిద్దరు కలిసి దిగిన ఫొటోస్ అన్ని కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసేవారు. అలా వీరి ఫొటోస్ చూసిన నెటిజన్స్ వీరిద్దరు త్వరలోనే పెళ్లి చేసుకోవాలని భావించారు. ఇక ఇటు ప్రొఫెషనల్ లైఫ్ అటు పర్సనల్ లైఫ్ అంతా బాగానే ఉంది అనుకున్న టైంలో గుప్పెడంత మనసు సీరియల్ 935 ఎపిసోడ్ నుంచి ముఖేష్ గౌడ్ సడన్ గా కనిపించకుండా పోయారు. ఇందుకు కారణం పేమెంట్ విషయం అనే చెప్పాలి.
తనకు సీరియల్ స్టార్టింగ్లో ఇచ్చిన 5,000 సీరియల్ సక్సెస్ అయ్యి ఎంతో విజయవంతంగా రాణిస్తున్న అదే 5,000 ఇవ్వడంతో ప్రొడక్షన్ టీంకి ముఖేష్కి మధ్య మనస్పర్ధలు వచ్చి తారస్థాయికి చేరాయి. అందువల్లే ముఖేష్ గౌడ్ ఆ సీరియల్ నుంచి తప్పుకోవడం జరిగింది. అలా సీరియల్ను వదిలి మరలా సినిమాల్లో ట్రై చేయడం స్టార్ట్ చేశారు. దాంతో ఆ సీరియల్ అభిమానులు అసలు ముఖేష్కి ఏమైంది, ఎందుకు వెళ్ళిపోయాడని కన్ఫ్యూజన్లో పడ్డారు. దాంతో ఈ విషయం గురించి క్లారిటీ కోసం సీరియల్ డైరెక్టర్ కుమార్కి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయగా వారికి స్పందించిన డైరెక్టర్ ఇక ముఖేష్ ఆ పాత్రలో నటించడని, 1169వ ఎపిసోడ్లో ఈ సీరియల్ ఎండింగ్ అవుతుందని చెప్పడంతో అభిమానులు షాక్ అయితే అయ్యారు. కానీ ఈ విషయం గురించి అటు ముఖేష్ కానీ ఇటు రక్షా గౌడ కానీ అభిమానులకు ఎటువంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఇక ముఖేష్ ప్రస్తుతం ప్రియమైన నాన్నకు సీరియల్లో బిజీ కాగా రక్ష మాత్రం 2 కన్నడ సినిమాల్లో ఒప్పుకున్నట్లు తెలుస్తున్న ఆ మూవీస్కి ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నాయని చెప్పాలి. ఇక ఎవరి పనిలో వారు బిజీగా ఉన్న టైంలో స్టార్ మా వాళ్ళు వీరిద్దరిని కొన్ని ప్రోగ్రామ్స్లో గెస్ట్గా పిలవగా మా వారితో కాంప్రమైజ్ అయ్యి వాటిలో పార్టిసిపేట్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ఇదే క్రమంలో స్టార్ మా వాళ్ళు కూడా ముఖేష్ గౌడకి మరో సీరియల్లో ఛాన్స్ ఇవ్వగా రిషి ఓకే చెప్పినట్లు తెలుస్తుంది. ఇక రక్ష ముఖేష్ వారి రిలేషన్ను అఫీషియల్ చేసే ముందు వారి ప్రొఫెషనల్గా సెటిల్ అవ్వాలని, సెటిల్ అయ్యాకే మ్యారేజ్ గురించి అనౌన్స్ చేస్తారని తెలుస్తుంది. వారు ప్రొఫెషనల్గా సెటిల్ అయ్యాక మ్యారేజ్ చేసుకుంటారా లేదా ఫ్రెండ్స్గానే మిగిలిపోతారా లేదనేది వేచి చూడాల్సిందే. ఇక ముఖేష్ గౌడ రక్షా గౌడ గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.